చూడొచ్చు, ఎంత బాగుంది యూనిక్ డిజైన్. ఇది కొంగు, కొంగు తర్వాత
కొంగు వచ్చా. వావ్, ఫుల్ షైనింగ్ ఉంది ఐటమ్.
ఫుల్ షైనింగ్లో చాలా మంచి వెరైటీ ఉన్నాయి సార్. ఇది యాక్చువల్లీ ఇది ప్రైస్ ఎక్కువది ఉంటే ఇప్పుడు ఆఫర్ కోసం టూ డేస్ కోసం చాలా తగ్గించి ప్రైస్ పెట్టి చాలా తక్కువకి ఇచ్చేస్తుంది సార్.
అచ్చా,
ఈ సార్ అంటే మీరే మిస్ చేయకు, ఈ వెరైటీస్కి మిస్ చేయకు, ఫాస్ట్గా హరియప్గా తీసుకోవాలి.
ఓకే, తీసుకోవాలి. ఓకే, అచ్చా,
అంత బాగుంది వెరైటీస్. ఇంత కట్టురా క్లియర్స్ ఇప్పుడు బాగా నడుస్తుంది.
దివాళీలో స్పెషల్ ఐటమ్ ఉంది.
స్పెషల్ ఐటమ్ సార్, స్పెషల్ అంటే స్పెషల్. ఇంత బాగుంది ఐటమ్. జాకెట్ కూడా చూడు,
Okay, heavy jacket
heavy jacket item మాత్రం చాలా టాప్ ఉన్నాయి చూడండి.
చూడండి,
కలర్ చార్ట్ కూడా అవి చూపిస్తుంది. ఇట్లాంటి కలర్ చార్ట్ వస్తుంది చూడండి.
విత్ బాక్స్ వస్తుంది మీకు.
నీతా అంబానీ సారీస్ ఇప్పుడు బాగా నడుస్తుంది ఇది.
ఆహా, అవునవును,
ఇంకా బయట చాలా ఎక్కువ ఉన్నాయి, ఎయిట్ సెవెంటీ ఎయిట్ ఫిఫ్టీ ఇలాంటి ప్రైస్ ఉన్నాయి. నేను ప్రైస్ చెప్పినంటే షాక్ ఉండాలి.
అచ్చా, ఓకే,
నీతా అంబానీ సారీస్ చూడండి. సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఉన్నాయి మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి చూడొచ్చు.
చూడండి,
ప్రైస్ చెప్పినంటే షాక్ ఉండాలి, అంత తక్కువ రేట్కి ఇస్తుంది చూడొచ్చు. ఇది జాకెట్ వస్తుంది, జాకెట్ కూడా బార్డర్ వస్తుంది, ఇది వస్తుంది jacket rich look the ఉంటాయి సార్ చూడండి.
జాకెట్ కూడా ఉంటుంది మీకు బార్డర్లో వస్తుంది. Okay, jacket
ఇది కొంగు వస్తుంది సార్, ఇది కొంగు షైన్ చూడండి ఎంత బాగుంది.
ఓకే, చూడండి షైనింగ్ ఉంది ఫుల్ చీరలు, మంచి క్వాలిటీ.
ప్యూర్ ఉన్నాయి అది సార్. ఇది zero tissue.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి హెచ్ఎస్ టెక్స్టైల్కి. H S textile genuinely pure wholesale shop ఉంది. సో ఇవాళ అయితే స్పెషల్ వీడియో అవుతుంది. ఎంత స్పెషల్ రకాలు తీసుకొచ్చారు. ఇప్పుడైతే సీజన్ ఉంది, దివాళీ ఉంది, పెళ్లి సీజన్ ఉంది. సో ఏమేమి రకాలు తీసుకొచ్చారు ఒకసారి డీటెయిల్ తీసుకుందాం. సార్ ఎలా ఎలా ఉన్నారు? బాగున్నారు?
బాగున్నారు సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
Okay sir.
Sir ఇప్పుడు ఓన్లీ టూ డేస్ కోసం సెల్ఫ్ తీసుకొచ్చిన సార్. ఇప్పుడు బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన. ఇంకోటి ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా డిస్పాచ్ చేస్తుంది, అదేతో చాలా కస్టమర్స్కి తెలుసు. ఇప్పుడు ఈ రోజు ఆఫర్ టూ డేస్ కోసం చాలా జెన్యున్గా ఆఫర్ ఉన్నాయంటే మీకు అడ్రస్ నేను చెప్పిస్తుంది వినండి. మదీనా సిగ్నల్ నుంచి మీరు రైట్ తీసుకుంటే షాదాబుడ ఉన్నాయి, షాదాబుడ పక్కన మీకు భారత్ ఉన్నాయి. భారత్ నుండి ఆపోజిట్ గల్లా కొంచెం ముందుకి వచ్చిన తర్వాత మీకు హరిప్రసాద్ హాస్పిటల్ ఉంది. హరిప్రసాద్ హాస్పిటల్ పక్కన ఏ వన్ మార్కెట్ ఉండే, ఏ వన్ మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్ అది షాప్ ఉండే. ఓన్లీ హోల్సేల్ ఇస్తారా, minimum order five to ten thousand తీసుకొని ఉండే. ఈ వీడియోకి మిస్ చేయకు, అసలుకి మిస్ చేయకు, ఎందుకంటే చాలా మంచి మంచి వెరైటీస్ ఇట్లాంటి వెరైటీస్ చూపిస్తుంది సార్.
బెనిఫిట్ మొత్తం
చాలా మంచి వెరైటీస్ చూపిస్తుంది. ఇంకోటి టూ డేస్ కోసం ఈ పెట్టిస్తుంది, two only two days కోసం చాలా జెన్యున్ ఆఫర్ ఉన్నాయి.
only two days
ఇంకోటి మీకు బంపర్ సెల్ బెనిఫిట్ తీసుకోవాలి.
బెనిఫిట్ తీసుకోవాలి.
ఇట్లాంటి వెరైటీస్ చాలా తక్కువ ప్రైజెస్కి ఇస్తుంది. ఇప్పుడు చూడొచ్చు వెరైటీస్ చాలా మంచి మంచి రకాలు తీసుకొచ్చిన ఓన్లీ పెళ్లి సీజన్ కోసం, ఇంకోటి దివాళీ కోసం ఆఫర్ చాలా మంచి ఆఫర్ తీసుకొచ్చిన చూడొచ్చు.
అవును,
ఇట్లాంటి కొంగు వస్తుంది చూడు.
చూడండి. ఓకే,
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది, చాలా మంచి వెరైటీ ఉన్నాయి. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా, అర్థమవుతుంది కస్టమర్స్కి కూడా. అవి చూడొచ్చు, ఇంత బాగుంది డిజైన్. మొత్తం ఆల్ ఓవర్ మీనా జరీ ఉంటే ఐటమ్ మాత్రం చాలా టాప్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా అవి చూపిస్తుంది సార్ చూడొచ్చు. ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి చూడండి, ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి. చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి. ఎనిమిది పీస్ సెట్ ఉంటాయి సార్ ఇది.
Eight piece set.
Eight pieces set ఉంటే చాలా బాగుంది వెరైటీ, చాలా మాత్రం చాలా మంచిగా ఉన్నాయి చూడు. ఇంకా కలర్స్ కూడా అవి ఉన్నాయి. జస్ట్ వీడియోలో ఎన్ని కలర్స్ చూపించిన ఓన్లీ ప్రైస్ మాత్రం త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
Only three fifty five, మూడు వందల యాభై ఐదు.
Only three fifty five rupees చూడొచ్చు, మూడు వందల యాభై రూపాయలు. చాలా మంచి వెరైటీ ఉన్నాయి, చాలా తక్కువ రేట్కి ఇస్తుంది.
ఓకే
క్వాంటిటీ మాత్రం బల్క్లో అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ టూ డేస్ కోసం పెట్టిస్తుంది. కావాలంటే హరియప్గా స్క్రీన్ షాట్ తీసి తీసుకోవాలి. ఇంకోటి నెక్స్ట్ ఐటమ్ కూడా చూపిస్తుంది చూడండి. ఇంకోటి ఇది వెరైటీ కూడా చూపిస్తుంది. చాలా మంచి వెరైటీ అయినా మంచి రకాల ఆఫర్ ప్రైస్ మీద ఇచ్చిస్తుంది. బయట మార్కెట్లో ఇది ఫోర్ ఎయిటీ, నా దగ్గర కూడా చాలా ఎక్కువ ప్రైస్ ఉన్నాయి. ఓన్లీ ఇది టూ డేస్ సెల్ కోసం పెట్టిస్తుంది చూడొచ్చు.
చూడండి, లైట్ వెయిట్
లైట్ వెయిట్ చూడు, ఇది కొంగు వస్తుంది. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది విత్ టజల్స్ మీద ఉంటే చూడొచ్చు. ఇది వర్క్ ఉన్నాయి విత్ టజల్స్ మీద.
విత్
చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి చూడొచ్చు. ఇది వర్క్ ఉన్నాయి, ప్రింట్ కాదు, ఇది వర్క్ది ఉండే వర్క్, వీవింగ్ వర్క్ చూడొచ్చు.
వర్క్ ఉంటుంది. అవును, వర్క్ ఉంటుంది, వీవింగ్ ఉంటుంది.
జరీ వర్క్ ఉంటే ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి. కలర్ షర్ట్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. ఇట్లాంటి colour shirt ఉన్నాయి.
చూడండి colour chart,
ఎనిమిది పీస్ షర్ట్ ఉన్నాయి సార్. ఇది అంటే మాత్రం చాలా టాప్ ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ మాత్రం త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
just three seventy five.
Just three seventy five rupees shocking price ఉన్నాయి. క్వాంటిటీ బల్క్లో అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇచ్చిస్తుంది.
Okay
genuine offer ఉన్నాయా? అలా కాదు, జెన్యున్ ఆఫర్ ఉన్నాయి, దానికోసం చెప్పిస్తుంది గైస్.
చూడండి.
మీరే హరీ అప్గా తీసుకోండి.
ఓకే
ఇంకోటి ఇది వెరైటీ చూపిస్తుంది సార్ చూడొచ్చు.
చూడండి
బాగుంది మంచి రకాలు మంచి వెరైటీ ఉన్నాయి. ఇదే మీద డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీడియోలో ఒక డిజైన్ చూపిస్తుంది చూడండి.
చూడండి.
ఎంత బాగుంది అంటే చూడండి.
ఆహా, చూడండి
కొంగు రిచ్ లుక్ కొంగు ఐటమ్ మాత్రం చాలా సాఫ్ట్ డిజిటల్ మీద ఉంటాయి.
డిజిటల్
చాలా మంచి వెరైటీ ఉన్నాయి చూడొచ్చు. ఎంత లుక్ లుక్ వైజ్ ఐటమ్ ఉన్నాయి చూడండి.
చాలా సేల్ అవుతుంది.
ఎంత బాగుంది ఐటమ్. ఇది జాకెట్ వస్తుంది.
ఆహా,
మీరే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్గా పెట్టండి, ఎందుకంటే ఈ ఆఫర్ది మిస్ చేయకు. ఇది ఎనిమిది పీస్ సెట్ ఉంటుంది సార్. ఈ దాని మీద డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడవచ్చు.
ఎయిట్ పీస్ సెట్
ఇంత ఇట్లాంటి డిజైన్స్ కూడా అవి ఉన్నాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ వీడియోలో చూపిస్తుంది. ఓన్లీ ప్రైస్ మాత్రం ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిస్తుంది, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు చూడొచ్చు.
నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు. ఓహో,
ఎంత బాగుంది చీర, ఓన్లీ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ఇచ్చిస్తుంది.
అవునవును.
మినీ ఎయిట్ పీస్ సెట్ ఉన్నా minimum order five to ten thousand purchase చేయని కూడా ఆల్ ఓవర్ ఇండియా డిస్పాచ్ చేస్తుంది.
okay
ఇంకోటి నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా హిట్ డిజైన్ చూపిస్తుంది అన్న చూడొచ్చు. ఎంత బాగుంది. ఇప్పుడు చాలా కస్టమర్ది రిక్వైర్మెంట్ ఉన్నాయి.
అచ్చా,
ఐటమ్ గురించి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. దాని మీద కలర్ చార్ట్ కూడా అవి ఉన్నాయి.
ఓహో, అచ్చా, గోల్డ్ కలర్.
గోల్డ్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండబుల్ ఉన్నాయి.
అచ్చా,
చూడండి ఎంత బాగుంది ఐటమ్,
చాలా షైనింగ్ ఉంది చీర.
షైనింగ్ మీద ఉంటే ఇది కొంగు వస్తుంది, లైట్ కలర్ది కొంగు. తర్వాత లైట్ కలర్ది జాకెట్ వస్తుంది సార్.
ఓకే,
ఇది ప్యూర్ బనారస్ది ఉన్నాయి, నార్మల్ది కాదు, ప్యూర్ బనారస్ది variety ఉన్నాయి, Pure ఉన్నాయి.
pure Banaras.
ఇట్లాంటి మీకు సింగిల్ కలర్లా కావాలంటే సింగిల్ కలర్లా పర్చేస్ చేయాలి చూడొచ్చు.
Okay
ఎంత బాగుంది ఐటమ్. కలర్ చార్ట్ ఆరు పీసెస్ తీసుకొని ఉంటుంది ఇది.
ఓకే,
దాని మీద కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లాంటి colour chart four colours.
వేరే కలర్స్ కూడా చూడండి.
Only price మాత్రం shocking price five fifty nine రూపీస్కి ఇచ్చిస్తుంది, కేవలం five fifty nine rupees.
కేవలం ఫైవ్ ఫిఫ్టీ నైన్.
Pure Banarasi item sir చూడొచ్చు, pure Banarasi item.
Pure Banaras, shining ఎంత చూడండి.
Offer price ఉన్నది, మిస్ చేయకు, ఫాస్ట్గా హరియప్గా తీసుకోండి.
చూడండి.
ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, అది ఎక్కువ కాదు, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. దాని కూడా కోసం మీరు ఫాస్ట్గా హరియప్గా తీసుకోండి. మిర్రర్ది ఐటమ్ బయట చాలా ఎక్కువ ప్రైస్ ఉంటే చూడొచ్చు ఎంత బాగుంది item.
చూడండి మిర్రర్.
Pure mirror,
అవును, ఓహో, ప్యూర్ మిర్రర్ ఐటమ్ చూడండి.
pure mirror item చూడండి ఎంత బాగుంది ఐటమ్.
అచ్చా,
ఉన్నాయి మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి చూడొచ్చు.
చూడండి
ప్రైస్ చెప్పిన అంటే షాక్ ఉండాలి, అంత తక్కువ రేట్కి ఇస్తాను చూడొచ్చు. ఇది జాకెట్ వస్తుంది, జాకెట్ కూడా బార్డర్ వస్తుంది.
జాకెట్ కూడా ఉంటుంది మీకు బార్డర్లో చూడండి.
చాలా మంచి వెరైటీ ఉన్నాయి, ప్యూర్ మిర్రర్ది ఉన్నాయి చూడు.
అచ్చా,
ఐటమ్ మాత్రం చాలా టాప్గా ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇట్లాంటి ఐదు పీస్ సెట్ ఉన్నాయి సార్.
చూడండి
ఓన్లీ ప్రైస్ మాత్రం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
ఫోర్ ఫార్టీ నైన్లో.
Four forty nine rupees shocking price ఉన్నాయి.
ఆహా, అచ్చా, మస్తు చేయకండి,
ఇది అస్సలకి మిస్ చేయకు, అంత variety fancy items only four forty nine రూపీస్కి ఇచ్చిస్తుంది.
బాగుంటుంది ఐటమ్ చూడండి.
చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఇంకోటి ఇది ఇది హెట్ హిట్ ఐటమ్ చూడండి ఎంత బాగుంది ఐటమ్.
ఆహా, ఓకే చూడండి
ప్లేన్ మీద చాలా మంచి రకాలు ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి.
బార్డర్, పెద్ద border item.
ఓ Only two days కోసం ఇచ్చిస్తుంది. టూ డేస్ తర్వాత ఇది ప్రైజెస్కి దొరకదు.
ఓహో,
ఇది కొంగు వస్తుంది, ఇది జాకెట్ వస్తుంది, ప్లెయిన్గా జాకెట్ వస్తుంది, బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే,
చాలా మంచి రకాలు ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి.
చూడండి
ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి, కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగుంది, మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి.
colour chart
ఓన్లీ ప్రైస్ మాత్రం టూ ఎయిటీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
టూ ఎయిటీ నైన్లో ఓన్లీ.
టూ ఎయిటీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది,
ఐటమ్ చూడండి, ప్రైస్ చూడండి తక్కువ ఉంది.
చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. ఇంకోటి మీకు ఇది వెరైటీ చూడవచ్చు, ఫ్యాన్సీ ఐటమ్, ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి.
ఆహా, చూడండి ఎంత ఫ్యాన్సీ ఉంది. ఆహా,
ఇది కూడా షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది చూడవచ్చు. ఇంత కట్రా క్లియర్ ఇప్పుడు బాగా నడుస్తుంది.
దివాళీలో special item ఉంది.
Special item sir, special అంటే స్పెషల్, ఇంత బాగుంది ఐటమ్. జాకెట్ కూడా చూడు,
Okay, heavy jacket
heavy jacket item మాత్రం చాలా టాప్ ఉన్నాయి చూడండి.
చూడండి,
కలర్ చార్ట్ కూడా అవి చూపిస్తుంది, ఇట్లాంటి కలర్ చార్ట్ వస్తుంది చూడండి.
విత్ బాక్స్ వస్తుంది మీకు మంచిగా.
విత్ బాక్స్ the item చాలా మంచిగా ఉన్నాయి. Offer price sir only two days కోసం ఆరు వందల పది రూపాయలకి ఇచ్చిస్తుంది.
ఓహో,
Only six ten rupees, six ten rupees, only six ten రూపీస్కి ఇచ్చిస్తుంది.
six six టెన్లో only, సిక్స్ టెన్ సిక్స్ టెన్లో చూడండి.
చాలా మంచి వెరైటీ, మంచి రకాలు ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్ ఇచ్చిస్తుంది only six ten rupees sir.
చూడండి బాగుంది ఐటమ్ అయితే మంచిగా ఉంది, ప్రైస్ చాలా తక్కువ ఉంది చూడండి.
చాలా మంచి రకాలు ఉన్నాయి. ఇది చూడు,
ఓకే,
ఇంకోటి ఇది వెరైటీ చూడండి, చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి.
ఆహా,
ప్యూర్ టిష్యూది ఉంటాయి, Pure tissue item.
చూడండి కుప్పడం pure tissue item.
ఇది జాకెట్ వస్తుంది, ఇది కొంగు వస్తుంది. ప్యూర్ టిష్యూ మీద చాలా ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి, ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి చూడండి ఎంత బాగుంది.
ఓహో, చూడండి
లుక్ కూడా చూడు, డిజైన్ కూడా చాలా యూనిక్ డిజైన్ ఉన్నాయి.
కోక మంచిగా
ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి సార్ చూడండి ఎంత బాగుంది.
చూడండి.
ఓన్లీ ప్రైస్ మాత్రం ఫైవ్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది, కేవలం ఫైవ్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
కేవలం ఫైవ్ ఫిఫ్టీ నైన్లో టిష్యూ, ప్యూర్ ఐటమ్ టిష్యూ ఉంటుంది.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
ఆహా, చూడండి చూడండి ఐటమ్ చాలా బాగుంది.
ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి సార్, ఇంత బాగుంది. ఇది ఓన్లీ టూ డేస్ కోసం ఇచ్చిస్తుంది.
ప్రైజెస్ స్పెషల్, అవునవును
టూ డేస్ తర్వాత ఇది ప్రైజెస్కి దొరకదు, అది కూడా మెన్షన్ చేస్తుంది. ఓన్లీ టూ డేస్ కోసం స్పెషల్ ఆఫర్.
స్పెషల్ ఆఫర్ పెట్టారు, స్పెషల్ చూడండి మంచిగా ఉంటుంది, తీసుకెళ్ళాలి, లాభం చేసుకోవాలి తొందరగా. ఓకే,
ఇంకోటి ఇది వెరైటీ చూడు, విత్ స్టోన్ది చాలా బాగుంది.
ఇష్టం ఇది.
విత్ స్టోన్ది చాలా మంచిగా ఉన్నాయి చూడండి.
ఓకే,
ప్యూర్ వెయిట్లెస్ క్లాత్ మీద వస్తుంది.
వెయిట్లెస్ క్లాత్ ఉందా?
వెయిట్లెస్ క్లాత్ మీద
కింద మీకు బార్డర్లో ఉంటుంది ఇక్కడ
బార్డర్ స్టోన్స్ విత్ స్టోన్స్ వస్తుంది.
చూడండి ఇక సిరోస్కి స్టోన్.
చూడండి, సిరోస్కి స్టోన్స్ వస్తుంది. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది, జాకెట్ కూడా స్టోన్ వస్తుంది.
ఓకే
చూడండి ఎంత బాగుంది. ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి, చూపిస్తా కలర్ చార్ట్. ప్రైస్ చెప్పినా సార్ షాక్ ఉండాలి, అంత తక్కువ రేట్కి ఇస్తుంది. చూడండి చూడండి ఇట్లాంటి డిజైన్స్ మీద వస్తుంది.
చా
ఓన్లీ ప్రైస్ మాత్రం టూ నైంటీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
two ninety nine two ninety ఎంత తక్కువ సార్ ప్రైస్ చాలా.
Two ninety nine రూపీస్కి ఇచ్చిస్తుంది. Only two ninety nine rupees.
అన్నీ వేరే వేరే
షాకింగ్ ప్రైజెస్ ఉన్నాయి ఈసారికి టూ డేస్ కోసం.
Two days చాలా షాకింగ్ ఉంది ప్రైజెస్.
shocking prices, షాకింగ్ అంటే షాకింగ్, అలాంటి ప్రైజెస్కి ఇచ్చిస్తుంది. ఇంకోటి మీకు ఇది ఇప్పుడు ఇప్పుడు నీతా అంబానీ సారీస్ ఇప్పుడు బాగా నడుస్తుంది ఇది.
ఆహా అవునవును.
ఇంకా బయట చాలా ఎక్కువ ఉన్నాయి, ఎయిట్ సెవెంటీ ఎయిట్ ఫిఫ్టీ ఇలాంటి ప్రైస్ ఉన్నాయి. నేను ప్రైస్ చెప్పిన అంటే షాక్ ఉండాలి.
అచ్చా ఓకే
నీతా అంబానీ సారీస్ చూడండి. సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. ఇట్లాంటి కొంగు వస్తుంది. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది.
చూడండి ఫుల్ బాగుంది, మంచిగా ఉంది.
జాకెట్ కూడా చూడు ఎంత బాగుంది. ఒకసారి చీర ఓపెన్ చేస్తుంది చూడొచ్చు. ఎంత బాగుంది, ఎంత లుక్ ఉన్నాయి చూడు. ఇది ప్యూర్ ఉన్నాయి, అది కాపీ వాపీ లేదు, ఇది ప్యూర్ ఉన్నాయి, ఒరిజినల్ ఉన్నాయి బనారసి.
బాగుంది, ప్యూర్ ఐటమ్ ఉంటుంది. అవును
ఇది జాకెట్, ఇది కొంగు చూడండి ఎంత బాగుంది.
ఓకే సూపర్ ఉంది, చాలా బాగుంది.
చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బట్ట అంటే ఫ్యాబ్రిక్ ఐటమ్ ఉన్నాయి. సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్లా తీసుకో, కలర్ చార్ట్ కావాలంటే కలర్ చార్ట్ కూడా అవి తీసుకోండి గాయస్.
చూడండి బంగారం చీర
బంగారం చీర చూడండి ఎంత బాగుంది, ఎంత మంచి వెరైటీ ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ మాత్రం సార్, ప్రైస్ చెప్పాలి సార్, ఇది సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
Seven seventy five.
Seven seventy five rupees ఇది డైరెక్ట్ ప్రైస్ ఉన్నాయి.
అరే అవునవును, just
ఇది direct price, under cost price ఉన్నాయి. ఇది ఇది మిస్ చేయకు అస్సలకి.
టూ డేస్ ఆఫర్.
టూ డేస్ కోసం సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి, మీరు అస్సలకి మిస్ చేయకు.
ఓహో ఆఫరే ఆఫర్
ఇది ఆఫరే ఆఫర్, బంపర్ ఆఫర్ ఉన్నాయి, దానికోసం చూపిస్తుంది చూడవచ్చు.
చూడండి.
ఇప్పుడు జిమిచూ కూడా వెరైటీ చూపిస్తుంది సార్.
చా
చాలా మందిది చాలా ఎక్కువ ఎక్కువ రేట్స్ ఉన్నాయి ఇది.
ఓకే
ఇప్పుడు ఆఫర్ ప్రైస్ చూడండి ఎంత బాగుంది.
చూడండి జిమిచు,
దాని మీద రెండు ఐటమ్స్ కూడా ఒక రేట్ ఒక ప్రైస్కి ఇచ్చేస్తుంది చూడొచ్చు. ఎంత బాగుంది ఐటమ్ జిమిచూ విత్ స్టోన్ ఉంది చూడండి ఎంత బాగుంది.
జిమిచు విత్ స్టోన్ ఉంటుంది.
డిజైన్ కూడా చూడు, చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి చూడండి.
ఓకే
ఆల్ ఓవర్ స్టోన్స్ ఇలా వస్తుంది సార్, ఎంత బాగుంది ఐటమ్ చూడు.
చూడండి
ఫస్ట్ ఫ్లోర్ ఖాళీ ఉంటే తర్వాత ఇట్లాంటివి ఉంటే జాకెట్ కూడా చూడు సార్ ఎంత బాగుంది.
జాకెట్ కూడా సేమ్ క్లాత్లో.
సేమ్ క్లాత్లో స్టోన్స్ వస్తుంది.
ఓకే
చాలా మంచి వెరైటీ ఉన్నాయి సార్. కలర్ చార్ట్ కూడా చూడు ఎంత బాగుంది కలర్ చార్ట్.
ఓకే
ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి సార్, ఎంత బాగుంది కలర్ చూడండి. ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి సార్.
కలర్ చార్ట్ చూడండి ఒకసారి.
ఇది ప్రైస్ చెప్పినా అంటే షాక్ ఉండాలి, ఎంత తక్కువ రేట్కి ఇస్తుంది.
అచ్చా ఇది చూడండి షేడెడ్.
ఇంకోటి ఇది చూడు షేడ్ ఎట్లా offer price, shocking price sir.
ఓహో చూడండి, ఇది కూడా మంచిగా ఉంది.
చీరలు కూడా చూడు చాలా బాగుంది. మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి. మీకు కావాలంటే హరియప్గా తీసుకోవాలి గైస్, హరియప్గా. ఇది చూడు, రెండింటికి కూడా ఈ ప్రైస్ సేమ్ ఉన్నాయి sir.
దీని బ్లౌజ్ same price
Same price only five seventy five రూపీస్కి ఇచ్చిస్తుంది.
five seventy five only.
Only five seventy five రూపీస్కి ఇచ్చిస్తుంది.
Jimmy Choo item వస్తుంది మీకు ఫైవ్ సెవెంటీ.
జిమిచు, ప్యూర్ జిమిచులా ఓన్లీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
అవును,
కలర్ చార్ట్ కూడా చూడండి,
ఇది కొత్త కలర్స్ ఇది.
బాగుంది కలర్స్, అన్ని కలర్స్ టాప్ కలర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగుంది sir. Only
అచ్చా, చూడండి,
price shocking price sir చూడండి, ఓన్లీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
చాలా తక్కువ,
ఈ సారీకి మీరే మిస్ చేయకు, అంత తక్కువ రేట్కి ఇస్తుంది చూడండి, ఇంత బాగుంది అంటే మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి.
ఫైవ్ సెవెంటీ ఫైవ్. చూడండి చూడండి,
హరియప్గా మీరే తీసుకోవాలి, ఎందుకంటే ఇది స్టాక్ మళ్ళీ మళ్ళీ దొరకదు, అది కూడా అవి చెప్పిస్తుంది.
అవునవును, చాలా చాలా మంచి మంచి ఉంది చూడండి.
ఇది ఆఫర్ ఓన్లీ టూ డేస్ కోసం ఉన్నాయి, two days, just two days
Just two days తీసుకోవాలి, లాభం తీసుకోవాలి.
లాభం తీసుకోవాలి. ఇంకోటి ఇది ఎక్కువ రేట్ది ఉన్నాయి, ఇప్పుడు ఆఫర్లా పెట్టిస్తుంది sir.
Okay,
Only two days under cost, under cost చూడవచ్చు, ఎంత బాగుంది, యూనిక్ డిజైన్.
under cost. Okay,
ఇది కొంగు, కొంగు తర్వాత
కొంగు వచ్చా, వావ్, ఫుల్ షైనింగ్ ఉంది ఐటమ్.
ఫుల్ షైనింగ్లో చాలా మంచి వెరైటీ ఉన్నాయి సార్. ఇది యాక్చువల్లీ ఇది ప్రైస్ ఎక్కువది ఉంటే ఇప్పుడు ఆఫర్ కోసం టూ డేస్ కోసం చాలా తగ్గించి ప్రైస్ పెట్టేస్తుంది.
అచ్చా,
ఇది జాకెట్ చాలా మంచి వెరైటీ ఉన్నాయి చూడండి.
వా, ఓకే,
ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి చూడండి.
చూడండి కలర్ చార్ట్.
కలర్ చార్ట్ కూడా చాలా టాప్ కలర్ చార్ట్ ఇచ్చిన చూడండి. ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి చూడండి.
ఓకే,
ఇట్లాంటి కలర్ చార్ట్. ఇంకోటి ఈ డిజైన్ ఉన్నాయి సార్, ఈ ఒక డిజైన్ చూపిస్తా.
సార్
ప్రైస్ రెండింటికి కూడా సేమ్ ప్రైస్కి పెట్టిస్తుంది. ఓన్లీ ప్రైస్ మాత్రం ఓన్లీ త్రీ సెవెంటీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
three seventy నైన్లో.
త్రీ సెవెంటీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది రెండు కూడా.
అచ్చా
ఇప్పుడు ఆఫర్ ఓన్లీ టూ డేస్ కోసం, టూ డేస్ తర్వాత ఇది ప్రైజెస్కి దొరకదు.
అచ్చా,
ఓన్లీ త్రీ సెవెంటీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది చూడండి.
చూడండి.
డైరెక్ట్ ప్రైస్ ఇస్తుంది ఇది. ఇది jacket only three seventy nine rupees sir,
Okay, అచ్చా, చూడండి తక్కువ ప్రైస్.
చాలా తక్కువకి ఇచ్చిస్తుంది సార్. ఈ సార్ అంటే మీరే మిస్ చేయకు, ఈ వెరైటీస్కి మిస్ చేయకు, ఫాస్ట్గా హరియప్గా తీసుకోవాలి.
ఓ తీసుకోవాలి. ఓకే,
అంత బాగుంది వెరైటీస్. ఓన్లీ ఇప్పుడు త్రీ సెవెంటీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది. ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి సార్ చూడండి.
చూడండి. ఓకే,
కలర్ చార్ట్ ఆరు పీస్ సెట్ ఉన్నాయి sir, only three seventy nine rupees.
three seventy nine.
ఇప్పుడు ఆఫర్ అంటే చాలా జెన్యున్ ఆఫర్ ఉన్నాయి సార్, అలా కాదు, మంచి నిదానంగా చూసి తీసుకోవాలి.
ఓకే,
అంత బాగుంది చూడండి. ఇంకోటి ఇది చూపిస్తుంది సార్, చాలా మంచి వెరైటీ ఉన్నాయి. అది క్రష్ the variety ఉన్నాయి, Crush variety sir.
crush variety.
ఇది చాలా ఎక్కువ రేట్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇది థౌజండ్ ఫిఫ్టీది ఉంటాయి. ఇప్పుడు ఆఫర్ కోసం టూ డేస్ ఆఫర్ కోసం ప్యూర్ బనారస్ది ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను సార్.
చూడండి, ప్యూర్ బనారస్.
ప్యూర్ బనారస్ది క్రష్ టైప్ చూడొచ్చు, ఎంత బాగుంది అంటే మంచి వెరైటీ ఉన్నాయి. ఇది కొంగు వస్తుంది విత్ టెజర్స్ చూడొచ్చు, విత్ క్రష్ the item ఉన్నాయి, చాలా బాగుంది సార్.
చూడవచ్చు ఎంత బాగుంది.
ఓకే.
మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి. ఐటమ్ మాత్రం చాలా టాప్ ఉన్నాయి. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది చూడండి ఎంత బాగుంది. కలర్ చార్ట్ కూడా అవి చూపిస్తుంది. ప్రైస్ చెప్పినా అంటే షాక్ ఉండాలి, అంత తక్కువ రేట్కి ఇస్తుంది సార్.
అచ్చా, చూడండి.
చూడవచ్చు ఇట్లా ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి. అంటే ఇది టెన్ పీస్ షర్ట్ ఉంటాయి. డిజైన్స్ కూడా రెండు డిజైన్స్ చూపిస్తుంది దాని మీద.
ఓకే.
ఏదైనా మీకు నచ్చినా అంటే అది చెక్ చేసి చెప్పండి, నేను అదే ఇచ్చిస్తాను.
అచ్చా, చూడండి.
ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి. ఐటమ్ మాత్రం చాలా టాప్ ఉన్నాయి చూడండి ఎంత బాగుంది కలర్ సార్ చూడండి. ఇంగ్లీష్ కలర్స్ ఉంటే ఇంకోటి ఈ డిజైన్ ఉంటాయి బార్డర్లో చూడండి ఎంత బాగుంది చూడండి.
అవును, ఈ డిజైన్ బార్డర్లో చూడండి.
ఇది కలర్స్ కూడా చాలా టాప్ కలర్స్ ఉంటాయి
ఓకే,
సార్. ఇది ప్రైస్ అంటే ఓన్లీ సెవెన్ ఎయిటీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
సెవెన్ ఎయిటీ నైన్లో.
Seven eighty nine rupees sir, only two days కోసం ఇచ్చిస్తుంది.
ఓహో, టూ డేస్ ఆఫర్ కోసం ఇది, మళ్ళా తర్వాత దొరకదు.
టూ డేస్ ఆఫర్ కోసం ఇచ్చిస్తుంది. ప్యూర్ బనారస్ దిన సార్ చూడండి ఎంత బాగుంది.
చూడండి, బనారస్ ప్యూర్ ఐటమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ప్యూర్ క్రైస్ది బాగుంది, చాలా మంచిగా ఉన్నాయి. ఓన్లీ టూ డేస్ కోసం ఇస్తుంది.
టూ డేస్ కోసం.
టూ డేస్ తర్వాత ఈ ప్రైజెస్కి దొరకదు, అసలుకి దొరకదు, అది కూడా మీకు చెప్పిస్తుంది.
ఓకే,
ఓన్లీ టూ డేస్లో మీరు ఎన్ని చీరలు కావాలో తీసుకోండి. టూ డేస్ తర్వాత ఇది ప్రైజెస్కి దొరకదు. ఇంకోటి ఇది వెరైటీ చూపిస్తుంది సార్ చూడండి ఎంత బాగుంది
ఫ్యాన్సీ. ఓకే
చూడండి. ఇది సిక్స్ నైంటీ ఇలా ఇలాగా ప్రైజెస్ ఉన్నాయి.
ఓకే
నేనే ప్రైస్ చెప్పిన అంటే షాక్ ఉండాలి సార్, అంత తక్కువ రేట్కి ఇస్తుంది. ఇది కొంగు వస్తుంది.
ఓకే
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది, ప్లెయిన్ జాకెట్ విత్ బార్డర్ చూడు. ప్యూర్ మీనా జరీ ఉంటాయి సార్ ఇది, ప్యూర్ మీనా జరీ ఎనిమిది పీస్ సెట్ ఉంటాయి సార్ ఇది చూడండి.
ఓకే చూడండి. ఓకే,
కలర్ చార్ట్ కూడా చాలా కలర్స్ ఉన్నాయా.
ఎన్ని పీస్ సెట్?
ఎనిమిది పీస్ సెట్ ఓన్లీ ప్రైస్ మాత్రం shocking price, only five seventy nine రూపీస్కి ఇచ్చిస్తుంది.
Five seventy nine.
Five seventy nine rupees shocking price sir.
అచ్చా, చూడండి.
అంత తక్కువ రేట్కి ఎవరు ఇయ్యను సార్.
ఓకే,
ఇలాంటి రేట్స్కి ఓన్లీ హెచ్ఎస్ టెక్స్టైల్స్కి రావాలి, తీసుకోవాలి, వెళ్ళాలి.
రావాలి. చూడండి.
చూడండి ఎంత బాగుంది అంటే ప్రైస్ చెప్పినా సార్ ఇది సెవెన్ ఎయిటీ సెవెన్ నైంటీ యూట్యూబ్లో చాలా షాప్స్ దగ్గర పెట్టినా.
వావ్,
ఇప్పుడు నేను ఓన్లీ టూ డేస్ కోసం పెట్టిస్తుంది సార్ చూడండి.
చూడండి.
చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఇది జాకెట్ వస్తుంది సార్,
ఓకే,
ఇది జాకెట్ వస్తుంది. తర్వాత ఇట్లాంటి రిచ్ కొంగు వస్తుంది చూడండి, రిచ్ కొంగు చూడండి సార్.
నెక్స్ట్ పొంగు చీర ఉంది చూడండి. ఇది
ఇది నార్మల్ది కాదు, ఇది ప్యూర్ మౌది ఐటమ్ ఉంది.
ప్యూర్ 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 ప్యూర్.
ప్యూర్ ఉన్నా నార్మల్ కాదు, ఇది ప్యూర్ ఉన్నా చూడండి ఎంత బాగుంది ఐటమ్.
అచ్చా,
ఫినిషింగ్ కూడా అవి కనిపిస్తుంది చూడండి.
చాలా ఫినిష్ ఉంది, మంచిగా ఉంది చూడండి.
మంచి వెరైటీ ఉంటే మంచి రకాలు ఉన్నాయి చూడండి.
ఓకే,
ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి సార్.
కలర్స్ చూడండి, మంచిగా ఉన్నాయి.
డిజైన్స్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి దాని మీద. ఇప్పుడు జస్ట్ మీకు వీడియో కోసం కొన్ని పీసెస్ చూపిస్తుంది, ఇంకా డిజైన్స్ కూడా అవి ఉన్నాయి చూడండి.
చూపిస్తున్నాను. అచ్చా, చూడండి.
చూడండి. ఓన్లీ ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్ సార్. చూడండి, ఇట్లాంటి కూడా అవి ఓన్లీ సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
Six forty nine.
Six forty nine rupees only,
ఓహో చూడండి, six forty nine pure pure మంచి మంచి ఐటమ్ ఉంది చూడండి, చాలా బాగుంటుంది.
six forty nine rupees చూడొచ్చు. సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ చూడండి సార్. హ్యాండ్లో పెట్టు, ఎంత బాగుంది.
చూడండి మంచిగా క్వాలిటీ క్వాలిటీ సూపర్ ఉంది చూడండి.
సూపర్ బ్రాండ్ది ఉన్న లోకల్ది కాదు. ఓన్లీ సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్కి ఓన్లీ టూ డేస్ కోసం ఇచ్చేస్తుంది. ఈ టూ డేస్లో మీరు ఎంత లాభం తీసుకుంటే తీసుకోండి, అంత ఫ్యాన్సీ వెరైటీస్ ఇస్తుంది ఓన్లీ టూ డేస్ కోసం.
తీసుకోవాలి.
టూ డేస్ తర్వాత ఇది ప్రైజెస్కి దొరకదు, అది కూడా అవి చెప్పేస్తుంది.
అవునవును చూడండి చూడండి
ఇది sir pure malai silk digital, malai silk digital.
malai silk. Okay
చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది చూడండి. కొంగు ప్యూర్ మలై సిల్క్ మీద చాలా మంచి వెరైటీ ఉన్నాయి సార్.
అచ్చా
ఇది చూడండి సార్, క్లాత్ పెట్టు సార్, హ్యాండ్లో పెట్టు, అర్థం ఎంత బాగుంది.
చూడండి చాలా మంచిగా ఉంటుంది క్లాత్ చూడండి.
మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి. ఐటమ్ మాత్రం చాలా టాప్ ఉన్నాయి చూడండి. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది, జాకెట్ కూడా డాట్స్ వస్తుంది చూడండి.
ఓకే
ఎంత బాగుంది సార్, ఎంత మంచి వెరైటీ ఉన్నాయి చూడండి.
చాలు రైట్.
ప్రైస్ చెప్పినా సార్, బయట ఎయిట్ హండ్రెడ్ అబౌవ్ ఇది ప్రైజెస్ ఉన్నాయి. అది ఓన్లీ ఇప్పుడు టూ డేస్ కోసం హెచ్ఎస్ టెక్స్టైల్కి రావాలి, తీసుకోవాలి, వెళ్ళాలి అంతే.
అవునవును
ఓన్లీ ప్రైస్ మాత్రం సిక్స్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
Six sixty five
six sixty five రూపీస్కి ఇచ్చిస్తుంది ఓన్లీ టూ డేస్ కోసం.
టూ డేస్ కోసం ఈ ఆఫర్.
టూ డేస్ కోసం సిక్స్ సిక్స్టీ ఫైవ్ రూపీస్.
అవునవును చాలా తక్కువ ప్రైస్ ఉంది.
చాలా తక్కువ అంటే చాలా తక్కువ ప్రైజెస్కి ఇస్తుంది సార్. ఇంకోటి ఇది చూడు సార్,
ఓకే చూడండి.
చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి చూడండి.
ఓకే
ఎంత బాగుంది మేడం. ఇట్లాంటి కొంగు వస్తుంది, రన్నింగ్ జాకెట్ వస్తుంది. రన్నింగ్ జాకెట్కి చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి చూడండి.
చూడండి
ఎంత బాగుంది మేడం. ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి, కలర్ చార్ట్ కూడా ఓన్లీ ప్రైస్ మాత్రం టూ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
కలర్ చార్ట్ చూడండి. Two ninety five price చూడండి, తక్కువ ప్రైస్లో ఉంది.
Two ninety five rupees sir
ఎంత మంచి మంచి ఐటమ్స్. Shocking price,
only పెళ్లి season ఇంకా Diwali offer only two days కోసం.
shocking shocking price చూడండి.
shocking prices sir. ఈసారికి షాకింగ్ అంటే చాలా షాకింగ్ ప్రైస్ సరే.
ఓకే చా చూడండి దసరా
ఇంకోటి ఇది వెరైటీ చూడు, ప్యూర్ టస్ టసర్ది ఉంటుంది, ప్యూర్ టసర్, నార్మల్ది కాదు.
ఓకే చూడండి
చూడు చాలా బాగుంది ఐటమ్. ఇది బయట nine fifty, nine eighty, nine seventy ఇలాంటి ప్రైజెస్ ఉన్నాయి సార్. నేను ఈ ప్రైస్ చెప్పినా అంటే షాక్ ఉండాలి, అంత తక్కువ రేట్కి ఇస్తుంది చూడండి.
చూడండి ఐటమ్ చూడండి.
చాలా మంచి వెరైటీ ఉన్నాయి చూడండి. ఇది జాకెట్ వస్తుంది, జాకెట్ రిచ్ లుక్ది ఉంటాయి సార్ చూడండి.
ఓకే జాకెట్
ఇది కొంగు వస్తుంది సార్, ఇది కొంగు షైన్ చూడండి ఎంత బాగుంది.
ఓకే చూడండి షైనింగ్ ఉంది ఫుల్ చీరలు, మంచి క్వాలిటీ.
ప్యూర్ ఉన్నాయి అది సార్. ఇది జీరో టిష్యూ చెప్తా, zero tissue మంచి క్వాలిటీ ఉంటే హ్యావీ ఉంటాయి ఇది చూడండి.
Zero tissue
కలర్ చార్ట్ కూడా అది చాలా టాప్ కలర్స్ ఉన్నాయి సార్. ఇట్లాంటి Colour chart ఉన్నాయి, విత్ బాక్స్ ఐటమ్ ఉన్నాయి.
with box.
చాలా మంచి కలర్ చార్ట్ ఇచ్చిన చూడండి.
ఓకే
ఎంత బాగుంది కలర్స్, మంచి కలర్స్ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి.
ఓకే,
చూడండి ఇట్లాంటి colour shirt. Only price sir
price చూడండి,
sir seven twenty five రూపీస్కి ఇచ్చేస్తాను.
Seven twenty five only, ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు.
Seven twenty five రూపీస్కి ఇచ్చేస్తాను. ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు చాలా తక్కువ ప్రైస్. మార్కెట్లో ఎవరు ఇయ్యను ఈ ప్రైజెస్కి. ఓన్లీ టూ డేస్ కోసం ఇచ్చిస్తుంది.
ఓకే,
టూ డేస్ తర్వాత నా దగ్గర కూడా అవి దొరకదు, అది కూడా అవి చెప్పిస్తుంది.
చూడండి చూడండి,
ఇది చూడు, ఇప్పుడు ఇది చాలా సింగిల్ కలర్లో చాలా డిమాండబుల్ ఉన్నాయి.
Single colour.
Single colour చూడండి,
ఓకే చూడండి,
కౌ డిజైన్ది చాలా మంచి వెరైటీ ఉన్నాయి.
With tassels.
ఇప్పుడు బాగా నడుస్తుంది సార్ ఇది.
ఓకే,
చూడండి ఇట్లాంటి జాకెట్ వస్తుంది.
బ్రౌన్.
ఇది ఐటమ్ ఇంకోటి, ఇది ఐటమ్ సార్, రెండింటికి కూడా ఒక ప్రైస్కి ఇచ్చిస్తుంది. చూడండి ఇది కూడా క్వాంటిటీ అవైలబుల్ నా దగ్గర.
తొందరగా చూడండి.
చూడండి ఇది కూడా కావాలంటే తీసుకోండి, ఇది కూడా కావాలంటే తీసుకోండి.
అచ్చా,
ఓన్లీ ప్రైస్ మాత్రం ఫ్రెండ్స్ చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ నైంటీ రూపీస్కి ఇచ్చిస్తుంది.
four ninety rupees only four, చాలా తక్కువ
four ninety రూపీస్కి ఇచ్చిస్తుంది ఈసారి ఓన్లీ టూ డేస్ కోసం చాలా బెనిఫిట్ ఆఫర్ తీసుకొచ్చిన.
చూడండి. బెనిఫిటే బెనిఫిట్ ఇవ్వాలి.
బెనిఫిట్ అంటే బెనిఫిట్ ఎంత ఎవరు ఏనో ఈ ప్రైజెస్కి ఓన్లీ హెచ్ఎస్ టెక్స్టైల్కి రావాలి, తీసుకోవాలి.
అవునవును, పోవాలి.
ఈ దాని మీద జస్ట్ రెండు మూడు డిజైన్స్ చూపిస్తుంది, ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి సార్ ఎంత బాగుంది, మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి.
ఓకే, పట్టు
ఇది చూడు, ఇది హైవేది ఉంటాయి సార్, హైవే.
హ్యావీ డిస్.
ఇది eleven hundred eleven fifty rupees అలాంటి ప్రైస్ ఉంటాయి బయట, హోల్సేల్ ప్రైస్.
అవును
చూడండి ఇది జాకెట్ వస్తుంది. చూడండి ఓపెన్ చేస్తా, ఇది జాకెట్ వస్తుంది.
చూడండి.
తర్వాత ఇట్లాంటి కొంగు, తర్వాత ఇట్లాంటి చీర లుక్ ఉంటాయి.
అచ్చా, కొంగు, వా వా, ప్యూర్
ఇది ప్యూర్ ఉన్నాయి సార్, ఇది నార్మల్ది కాదు, హ్యావీది ఉంటాయి, హ్యావీ బట్ట.
హెవీ ఐటమ్.
ఇది ఆల్ ఓవర్ జరీ, సిల్వర్ జరీ ఉంటాయి.
ఓకే
చాలా మంచి వెరైటీ ఉన్నాయి సార్, చూడవచ్చు.
చూడండి, కలర్స్ చార్ట్ చూడండి.
ఇట్లాంటి కలర్స్ చార్ట్ ఉన్నాయి సార్, చాలా బాగుంది కలర్స్ సార్. ఒకసారి సార్ హ్యాండ్లో పెట్టు సార్, ఎంత బాగుంది అంటే చాలా మంచి వెరైటీ ఉన్నాయి.
అవును, మస్తు ఉంది ఐటమ్, చాలా బాగుంది.
ఓన్లీ ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. ఓన్లీ సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
Six ninety five only, ప్రైస్ ఆఫర్లో ఉంది చూడండి, టూ డేస్ ఆఫర్ కోసం.
six ninety five రూపీస్కి ఇచ్చిస్తుంది ఓన్లీ టూ డేస్ కోసం సార్, టూ డేస్ కోసం offer, only two days కోసం సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చిస్తుంది.
okay, చాలా చాలా మంచి ఆఫర్, మంచి ప్రైజెస్, మంచి వెరైటీస్.
మంచి మంచి ప్రైజెస్కి ఇచ్చిస్తుంది ఈసారి ఓన్లీ టూ డేస్ కోసం. మీరే వీడియో నచ్చినాకంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.